జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, సోమవారము. తేదీ పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. సూర్యోదయం ఉదయము ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఆరు గంటల యాభై నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష నవమి. నవమి ఈ రోజు ఏడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రము స్వాతి నక్షత్రము రేపు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి విశాఖ నక్షత్రము. చంద్రరాశి తులారాశి. వర్జం ఈ రోజు నాలుగు గంటల పదిహేడు నిమిషాల ఏఎం నుండి ఆరు గంటల రెండు నిమిషాల ఏఎం వరకు. మరి దుర్ముహూర్తము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల పిఎం వరకు, మరియు మూడు గంటల ఇరవై రెండు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల పిఎం వరకు. రాహుకాలము ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు రెండు గంటల యాభై నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల పిఎం వరకు. అదేవిధంగా యోగము సిద్ధయోగము ఈరోజు ఏడు గంటల ఏఎం వరకు, తదుపరి సాధ్యయోగము. కరణము ఇక్కడ బాలవకరణం ఈరోజు ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రము పాదాల వారీగా స్వాతి నక్షత్రము ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం వరకు, స్వాతి రెండవ పాదం ఈరోజు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు, స్వాతి నక్షత్రం మూడో పాదం ఈరోజు ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, స్వాతి నాలుగో పాదము రేపు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషము ఏఎం వరకు. ఆ సూర్యరాశి మిథున రాశి. అశుభ సమయము గుళిక కాలము ఒంటి గంట యాభై ఏడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు. అదేవిధంగా యమగంట కాలము పది గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు పిఎం, చంద్రాస్తము పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటల రెండు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఏడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శుక్ర, శివవాసము గౌరీ సమేతము, కుటుంబ సౌఖ్యము. మరి ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి పాలు తాగి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషము రేపు ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మధార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మాత్రము నైదన తార మంచిది కాదు. మరి అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరషాఢ వారికి క్షమతార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. పన్నెండు ముప్పై ఒకటి ఏఎం తర్వాత పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార చాలా మంచిది. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బా పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు మేష, వృషభ, మిథున, కన్య, తుల మరియు మకర కుంభరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. మీనరాశికి అష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరం ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరవలసింది శాస్త్రవచనం. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి నేటి పంచాంగాన్ని చాలామంది ఆదరిస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.